ఇహలోకంలోకి వచ్చింది కేవలము ఒక పరీక్షా నిమిత్తం వచ్చాం. Allah మనకు ధనాన్ని ఎక్కువగా ఇచ్చి పరీక్షిస్తాడు, మరియు ధనాన్ని తగ్గించి కూడా పరీక్షిస్తాడు. ఇదంతా కూడా పరీక్ష. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో అదే తెలియజేస్తున్నాడు. నేను మనిషికి ఉపాధిలో బర్కత్ని ప్రసాదించాను అనుకోండి, తనేం చేస్తాడు? నన్ను అనుగ్రహించాడు అని Allah యొక్క గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. కానీ Allah పరీక్షించడానికి తన యొక్క రిస్క్ని కొద్దిగా కుదించాడు అనుకోండి, కొద్దిగా తగ్గించాడు, వెంటనే తను ఆపసోపాలు పడతాడు. Allah నన్ను వదిలేశాడు, నా యొక్క రిస్క్ని తగ్గించేశాడు అని నానా రకాల మాటలు అంటాడు. Allah అక్బర్. Allah ఇచ్చింది పరీక్షకే, తీసుకున్నది కూడా పరీక్షకే. Allah అసలు మన యొక్క రిస్క్ని, ఉపాధిని ఎందుకు తగ్గిస్తాడు అంటే దాని తర్వాత వాక్యం తెలియజేస్తున్నాడు, కల్లా బల్లా తుక్రిమూనల్ యతీం. Allah అక్బర్. మీరు యతీం అనాథలకి అన్నం పెట్టమని ప్రోత్సహించేవారు కాదు. మరియు దాని తర్వాత వాక్యంలో వలా తహజ్జూనా అలా తఆమిల్ మిస్కీన్, మరియు పేదవారికి సహాయం చేసేవారు కాదు. Allah అక్బర్. Allah ఏదైతే ఉపాధి మనకు ప్రసాదించాడో దాని ద్వారా మనము అనాథలకి అన్నం పెట్టమని ఒకరినొకరు ప్రోత్సహించుకోలేదు, మరియు మన సంపాదనలో మన ఉపాధిలో నుంచి పేదవారికి సహాయం చేయలేదు సోదరులారా. దాని కారణంగానే Allah మన యొక్క ఉపాధిని కూడా తగ్గిస్తూ ఉంటాడు. కాబట్టి మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఉపాధి అనేది పూర్తిగా Allah చేతుల్లో ఉంటుంది. మనము కష్టపడినా, ప్రయత్నం చేసినా, ఏం చేసినా కూడా Allah రాసిందే తప్ప మనకి దానికంటే ఎక్కువ దొరకదు. ఏది దొరికినా అది మనకు ఒక పరీక్షా నిమిత్తమే దొరికింది.